Hello everyone, welcome back to our channel Indian Mom Diary. ఇవాల్టి వీడియో వచ్చేసి స్వీట్ బోండా. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్ ఐటెంగా కానీ చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చవు అండ్ అలానే దీంట్లో యూజ్ చేసేది గోధుమ పిండి కాబట్టి పిల్లలకు కూడా పెట్టొచ్చు. దీంట్లో చట్నీ అలాంటివి ఏమీ లేకుండానే ఉట్టిగానే తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. సో ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. సో దీనికి కావాల్సింది ఫస్ట్ మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను సుమారుగా తీసుకుంటున్నాను. బెల్లం క్వాంటిటీ ఎంత ఉందో అంతకు డబల్ క్వాంటిటీ పిండి తీసుకోవాలి. సో ఈ ఇది వచ్చేసి ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. సో ఇప్పుడు ఆ బెల్లం కరిగించుకోవడానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దాన్ని సిమ్లో పెట్టి కరిగించుకోవాలి. దీనికి పాకం అలాంటిది ఏం అవసరం ఉండదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో బెల్లానికి రెండింతలు పిండిని తీసుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు సాల్ట్ అలానే వంట సోడాని కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోవాలి. వడకట్టుకోవడం వల్ల ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి స్ట్రెయిన్ అవుతాయి. ఇప్పుడు పిండిని బోండాకి కలుపుకునేటట్టు కలుపుకోవాలి, అంటే సర్క్యులర్ మోషన్లో కలుపుకోవాలి. దానివల్ల బబుల్స్ అనేవి ఫామ్ అవ్వవు. ఆ ఎయిర్ పార్టికల్స్ బబుల్స్లా ఫామ్ అయినప్పుడు పే అవి బోండాలు వేసినప్పుడు పేలుతాయి. సో ఇలా కలుపుకోవడం వల్ల అలాంటి బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో సర్క్యులర్గా కలుపుకుంటూ పిండిని బాగా బీట్ చేస్తూ కలపాలి. దానివల్ల బోండాలు మంచి ప్లఫీగా వస్తూ ఉంటాయి. బోండా ఎప్పుడైతే పొంగిద్దో అప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదు. సో బోండా అంత పర్ఫెక్ట్గా రావాలంటే పిండి కలపడంలోనే ఉండిద్ది. నాకు ఫస్ట్లో అస్సలు బోండా వేయడం వచ్చేది కాదు, మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నా. సో ఇలా బాగా బీట్ చేస్తూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైనా బోండాకి తోకల్లా వచ్చేస్తూ ఉంటాయి. వాటర్ని చూసి యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం ఆల్రెడీ బెల్లం కరిగించే వాటర్ని యాడ్ చేస్తాం కదా, సో ఎక్కువగా ఏం పట్టవు. ఇన్ కేస్ వాటర్ ఏమన్నా ఎక్కువ అవుతే కొంచెం పొడి పిండిని వేసుకోవచ్చు మళ్ళీ. సో అలా ఒక టెన్ మినిట్స్ వరకు బీట్ చేస్తూ ఉంటే ఎయిర్ బబుల్స్ అనేవి ఏం ఫామ్ అవ్వకుండా ఉంటాయి. దాని ఈ పిండిని మనం నానబెట్టి చేయాల్సిన పని ఉండదు. నేనైతే ఇన్స్టెంట్గానే వేసేసాను. నాకు పెద్ద డిఫరెన్స్ ఏం లేదు టేస్ట్లో లేకపోతే బోండాలో కూడా సేమ్ ఒకేలా ఉన్నాయి, నానబెట్టి చేసిన దానికి అలానే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకున్న దానికి. సో అలా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చేతిని తడుపుకుంటూ బోండా వేయాలి, అప్పుడు నీట్గా వస్తూ ఉంటాయి బోండాలు. సో అలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేస్తూ ఉంటే వచ్చేస్తాయి. చూసారా వేయగానే ఎలా పొంగుతున్నాయో. సో అలా ఈజీగానే మనం బోండాలను చేసుకోవచ్చు. నాకు ఈ స్వీట్ బోండా చూసినప్పుడల్లా లాక్డౌనే గుర్తొస్తూ ఉండిద్ది, ఎందుకంటే ఆ టైంలోనే నేను ఈ రెసిపీ ఎలా చేయాలో చూ నేర్చుకున్నా. అలానే ఫస్ట్ తిన్నింది కూడా అప్పుడే. సో ఇప్పుడు కలర్ వచ్చిన తర్వాత, అంటే కొంచెం ఎక్కువగానే కలర్ రావాలి, వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఇంకా. సో చూసారు కదా, చాలా సింపుల్గా స్వీట్ బోండా చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్లో ఈ స్వీట్ బోండాని చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలానే మీ ఫేవరెట్ స్నాక్ ఏదో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ do subscribe. So అలానే నేను లాక్డౌన్లో ఎక్కువగా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ని ట్రై చేస్తూ ఉండేదాన్ని. అలానే మీరు లాక్డౌన్లో దేని మీద టైం స్పెండ్ చేశారో కూడా కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.